తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయల నిధులను పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అదేవిధంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు వివిధ రకమైన ఏదైతే ప్రభుత్వం అందజేసినటువంటి ప్రజాపాలన పత్రం పైన నంబర్ ఏదైతే ఉందో వాటిని చూసుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో, అదేవిధంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రజల ఖాతాలలో, ఇంటింటా ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఈ 2500 రూపాయల నిధులను అనేది పంపిణీ చేయబోతున్నారు. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ, అదేవిధంగా రేషన్ కార్డులు ఉన్నాయో వారందరికీ మూడు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అవేంటో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా చాలామంది మహిళలు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి హామీని చూసుకొని చాలామంది అయితే ఈ డబ్బుల కోసం కొన్ని నెలల నుంచి, కొన్ని మనకైతే 2 సంవత్సరాల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే మనకి 100 రోజుల నుంచి లేదంటే ఒక నెల నుంచే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ మనకైతే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు అనేది పంపిణీ చేయలేదు. ఇక దీనిపైనే కీలకమైన సమాచారాన్ని రిలీజ్ చేస్తూ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా చాలామంది ఈ వీడియోని చూస్తూ కూడా ఇప్పటివరకు వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని కోరుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ప్రతి నెల 2500 రూపాయల నిధులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేయడానికి ఇక్కడ కీలకమైన అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరైతే మొదటిగా తెలంగాణ హామీ మేనిఫెస్టోలో మనకి ఎవరైతే ప్రజాపాలనలో ఎటువంటి పెన్షన్ దరఖాస్తు లేని వారు ఎవరైతే మహిళలు దరఖాస్తు చేసుకున్నారో ఆ ఫారంలో ఉన్నటువంటి నంబర్తో మీరైతే సర్వీస్ సెంటర్లో మహాలక్ష్మి పథకంకి సంబంధించిన దరఖాస్తును అయితే ఆహ్వానించాలి. ఇక ఆ దరఖాస్తులో మీరైతే అన్ని అర్హతలు కలిగి ఉండి 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఇప్పటి వరకు ఎటువంటి అర్హత కలిగిన గవర్నమెంట్ పెన్షన్లు తీసుకొని వారు దీనికైతే అర్హులు. ఇక 18 నుండి 50 సంవత్సరాలు పెళ్ళి అయినటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో ఇక మహిళల ఖాతాలలో ప్రతి నెల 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 ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులను జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైనే ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేపించుకొని ఉండాలని కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి ఈ అప్డేట్స్ అనేది ఎవరైతే చేపించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఇటు మహాలక్ష్మి సంబంధించిన ₹2500 ఏవైతే ఉన్నాయో ప్రతి నెల వారి ఖాతాలలో తొందరగా జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పూర్తి సమాచారాలు అయితే ఇవి. ఇటు కొత్త పెన్షన్ల పథకం, అదేవిధంగా మహాలక్ష్మి పథకం, రెండు పథకాలు ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే జమ చేయనట్లు అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.